ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hello viewers, welcome to our channel. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒక దారుణం చోటు చేసుకుంది. చిన్న అమ్మాయి, అంటే ఇంటర్మీడియట్ చదువుకుంటున్నటువంటి అమ్మాయి పైన మానసికంగా అండ్ అలానే శారీరకంగా ఒక అబ్బాయి తన పైన దాడి చేస్తున్నాడని చెప్పేసి తను ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళి ఆ అబ్బాయిని అతి దారుణంగా చంపేసి కాలువలో పడేసిన సంఘటన ఇప్పటికే కర్నూలు జిల్లాలో చాలా కలకలం రేపుతూ ఉంది. అసలు న్యూస్లోకి వెళ్తే ఏంటి మ్యాటర్ చూసేద్దాము. సో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అండ్ అలానే మనకి స్నాప్చాట్ అనేవి ఈ మధ్య కాలంలో యువతకి చాలా ట్రెండ్ అయిపోయినటువంటి న్యూస్లు. సో మరి ఈ విషయానికి వస్తే ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినటువంటి వీళ్ళిద్దరి పరిచయము చాలా వరకు దారి తీయటంతో మరి అక్కడ ఏం జరిగింది, ఇద్దరి మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ ఉన్నాయా, సో లవ్వా, లేదు అంటే ఫ్రెండ్షిప్పా, లేదంటే జస్ట్ పరిచయమా అనేది తెలీదు. కానీ చాలా మేరకు అది కొనసాగడము, వీళ్ళిద్దరి మధ్య మంచి మాటలు అండ్ అలానే చాటింగ్స్, కొన్నిసార్లు కలవడం లాంటివి జరగడం కూడా స్టార్ట్ అయ్యాయి. బట్ అక్కడ ఏం జరిగింది అని అంటే, సో కొద్ది కాలం అయిన తర్వాత ఇద్దరికి నచ్చకపోవడం, మరి అమ్మాయికి నచ్చలేదు అని చెప్పేసి అక్కడైతే వార్త తెలుస్తూ ఉంది. తను వేధిస్తూ ఉన్నాడు, నేను ఎంత చెప్పినా అర్థం చేసుకోవట్లేదు, నాకు నచ్చలేదు, నువ్వు వద్దు అని చెప్తున్నా నా వెనకాలే పడుతూ ఉన్నాడు, అందుకే నేనేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఆ స్టేట్లో నేను ఇదైతే చేశాను, నేను అబ్బాయిని చంపేశానని చాలా ధైర్యంగా అమ్మాయి చెప్తూ ఉన్నటువంటి ఒక సంఘటన నిజంగా కర్నూలు జిల్లాలో ఉన్న అందరినీ కూడా అంటే ఆశ్చర్యానికి గురి చేసినటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. సో ఈ పరిచయము కొద్ది కాలంగా చాలా మంచిగా కొనసాగిన తర్వాత మరి అక్కడ ఇంకా మనం నిజం నిజాలు మాట్లాడుకుంటే ఇన్స్టాగ్రామ్ అన్న తర్వాత చాలా మంది మెసేజెస్ చేస్తూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాము, నచ్చితే మాట్లాడతాము, లేదు అంటే వదిలేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ఆ అమ్మాయి విషయంలో జరిగింది ఏంటి అని అంటే, తను ఎవరితోన్నా మాట్లాడొద్దు అన్నాడా, లేదు అంటే నిజంగానే వేధిస్తున్నాడా. అక్కడ తెలిసిన ఇంకో సంఘటన ఏంటి అని అంటే, శారీరకంగా మానసికంగా కూడా వేధిస్తున్నాడు. అంటే ఆ ఒకటి చెప్తూ ఉంటాను ఎప్పుడు నేను, ఒక్క చేతి కలిస్తే క్లాప్స్ అవ్వదు, మన రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటాం కదా. అలానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరికి ఇష్టమై ఉండొచ్చు, ఇద్దరు నిజంగానే ఫ్రెండ్షిప్ లోనే, లేదు అంటే లవ్, what ever it, ఇద్దరికి నచ్చే మాట్లాడుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు అమ్మాయికి నచ్చట్లేదు, బహుశా ఈ అబ్బాయి చేసే పనులు కావచ్చు, లేదు అని అంటే తిను చేసిన విషయాలు ఈ అమ్మాయికి నచ్చకపోవడం, ఇద్దరు విషయంలో మరి ఏదైతే నచ్చలేదో తెలియదు. కానీ ఆ అమ్మాయికి అయితే తను వద్దు అనుకొని క్లారిఫికేషన్ ఇచ్చేసిన, అయినప్పటికీ నా వెనకాలే పడుతున్నాడు, నన్ను మా నన్ను మెంటల్గా అండ్ ఫిజికల్గా టార్చర్ చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఇంటర్ చదువుతున్న అమ్మాయి ఎవరైతే ఉన్నారో తన పైన ఎప్పుడు కూడా వద్దు అని చెప్పేసి అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నింది. కానీ ఇక్కడ జరిగినటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పినటువంటి మణికంఠ అని చెప్పిన అబ్బాయి విషయం ఏంటంటే, ఒకరోజు ఈ అబ్బాయిని ఊరవతలకి పిలిచి నీతో మాట్లాడాలి రా అన్నప్పుడు ఆల్రెడీ ఇప్పటికే చాలా టైం వరకు తిన్న తినతో మాట్లాడట్లేదు అని కోపంలో ఉన్నాడో, లేదు అంటే ఇంకేమన్నా అయ్యో పిలిచింది కానీ ఆతృతతోటి ఆహా నాతో ఇప్పుడు ఇంకా మాట్లాడుతుందో ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోతుందన్న ఆశతోటి ఆతృతతోటి అక్కడికి వెళ్ళాడు. సో తిను ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్, వీళ్ళు కూడా చిన్నపిల్లలే, ఇంటర్ చదువుతున్నటువంటి వాళ్ళే. సో అక్కడ వాళ్ళ మణికంఠ అనే ఒక ఫ్రెండ్ తోటి ఇద్దరు అమ్మాయిలు కలిసి ఆటోలో వెళ్ళి తను బైక్ పైన వచ్చిన తర్వాత అక్కడ వాగ్వాదం జరగడము, తను అర్థం చేసుకోలేదో లేదంటే వినలేదో తెలియదు కానీ అక్కడ అబ్బాయిని అతి దారుణంగా చంపేసి అక్కడే ఉన్నటువంటి కాలువలో అబ్బాయిని పడేసి వెళ్ళిపోయారు. సో ఇక కట్ చేస్తే సీన్ మార్నింగే న్యూస్ తెలియడం, అక్కడ ఉన్నటువంటి ఆటో ఇంకా మొబైల్స్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే మణికంఠ ఉన్నాడో ఆ మణికంఠని అరెస్ట్ చేసిన తర్వాత ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీలో తెలిసినటువంటి విషయాలు, వీళ్ళు ముగ్గురు కూడా చిన్న పిల్లలే, ఇంటర్ చదువుతున్నటువంటి స్టూడెంట్సే. అసలు ఇంటర్ చదువుతున్నటువంటి కాలంలో అయితే నాకు తెలిసినంత వరకు కాలేజ్కి వెళ్ళామా ఇంటికి వచ్చామా అనేదే ఉంటుంది తప్ప, అప్పట్లో మేము చదువుతున్నప్పుడు మాకు ఫోన్స్ కూడా మొబైల్స్ కూడా ఇచ్చేవారు కాదు. ఇప్పుడు స్కూల్స్ చదువుతున్నటువంటి సెవెంత్ కాదు కదా, ఫస్ట్ క్లాస్ నుంచే ఇంట్లో పిల్లలకి మొబైల్స్ ఉండడము, ఏం చూస్తున్నారు ఏం చేస్తున్నారు అనేది తెలీదు కానీ ఏదో న్యూసెస్ చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో పరిచయాలు పెరగడము, ఈ పరిచయాలు ప్రేమగా పెళ్ళిళ్ళయ్యా తర్వాత పెటాకులు అవడం కూడా జరుగుతూ ఉంది. సో ఇలాంటివన్నీ జరుగుతున్న క్రమంలో ఈ ఇంటర్ చదువుతున్నటువంటి ఈ స్టూడెంట్స్కి హత్య చేయాలి అనే ఒక ఆలోచన పెరిగింది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ మెంటల్ స్టేటస్ ఏ విధంగా ఉంది అని కూడా ఒకసారి చూసుకోవాల్సిన పరిస్థితి ఎంత మేరకు ఉంది ఇక్కడ. ఎందుకనంటే మనం ఇంటర్ చదివే స్టూడెంట్స్ని ఇంకా చిన్న పిల్లల్లానే ఇంటర్ ట్రీట్ చేస్తూ ఉంటారు. బట్ ఈ విధంగా హత్య చేశారు అని అంటే అక్కడ ఏం జరిగింది అనేది క్లియర్గా తెలిసిపోతూ ఉంది. ఇక్కడ మెంటల్ స్టేటస్ సరిగ్గా లేదు. బట్ ఏదేమైనా ఇంటర్ అన్నావు అని అంటే ఖచ్చితంగా కొంచెం ఎంతైనా మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి ఉంటాయి. ఆ మెచ్యూరిటీ లెవెల్స్ని క్రాస్ చేసి ఒకరిని హత్య చేశారు అని అంటే వాళ్ళ మెంటల్ స్టేటస్ ఏ విధంగా ఉండేది క్లియర్ కట్గా తెలుస్తుంది. బట్ ఒకటి ఒక మూవీలో కూడా ఉంటుంది కదా, అమ్మాయి నచ్చలేదు అంటే నచ్చలేదనే అర్థం. అది భర్త అయినా ఫ్రెండ్ అయినా ఇంకా ఎవరైనప్పటికీ చెయ్యి వేస్తే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోదు. అలా అని చెప్పి అందరూ అమ్మాయిలు ఒకటే విధంగా ఉంటారని నేను చెప్పను. బట్ కొంతమంది ఈ పరిస్థితుల్లో ఇది మాట్లాడటం కరెక్ట్ కాదు. ఈ న్యూస్ చేసే ప్రతి ఒక్కరు కూడా మీకు ఒకరు నచ్చట్లేదు అన్నారు అని అంటే మనమేం అందం తక్కువ వాళ్ళం కదగా, మనకి నచ్చిన వాళ్ళు మనకి సెట్ అయ్యే వాళ్ళు వస్తారు. సో అక్కడితో అది వదిలేసి మనం వాళ్ళని ఏ విధంగా బ్రతిమిలాడితే వాళ్ళు మన వైపు వస్తారు అనేది బహుశా మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వాళ్ళతో మాట్లాడి అండ్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి కలవడం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ చంపేయడాలు, కొట్టడాలు, లేదు అని అంటే తర్వాత మీకున్నటువంటి పిల్లలు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఈ బాధనంతా ఫేస్ చేయడం అనేది కేవలం మీరు తీసుకున్నటువంటి ఒక ఆవేశంతో కూడినటువంటి నిర్ణయం పైనే ఓ ఎంటైర్ మీ లైఫ్ అనేది డిసైడ్ అయి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఒకసారి చూసుకుంటే డెఫినెట్గా ఈ గొడవలు ఆగి ఇలాంటి న్యూసెస్ మేము ఇంకా మీకు చెప్పడం అనేది తక్కువ అవుతుందని నేను అనుకుంటున్నా. సో మరి ఈ ఇంటర్ స్టూడెంట్ విషయంలో ఇక్కడ జరిగినటువంటి హత్యలు అసలు ఏం జరుగుండొచ్చు అనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది డెఫినెట్గా మాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకేమైనా న్యూస్ తెలిస్తే కనుక డెఫినెట్గా దీని గురించి మీకు అప్డేట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.